Pvr news వారికి నమస్కారం అండి. ఈరోజు నేను ఆకస్మికంగా ఈ ఆసుపత్రిని సందర్శన విజిట్ చేయడం జరిగింది. ఎందుకంటే మాచర్ల రిమోట్ ప్లేస్ కాబట్టి, పైగా ముఖ్యంగా రెగ్యులర్ సర్వీసెస్ బాగానే జరుగుతున్నాయి. కానీ అయినప్పటికీ కూడా ఎలక్షన్స్ సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు ఉండటం వల్ల ఆసుపత్రిలో సర్వీసెస్ ఎలాంటి ప్రాబ్లం లేకుండా అందజేయాలని చెప్పేసి ఇక్కడ డాక్టర్స్ సిబ్బందిని ఒకసారి పరిశీలించి వాళ్ళని అలర్ట్ చేయడం కోసం అని చెప్పేసి ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఇక్కడికి రాగానే డాక్టర్స్ అందరూ కూడా ఓపీలో ఉన్నారు, మరి సిబ్బంది కూడా అందరూ ఉన్నారు. ఓపీ కూడా చాలా బిజీగా ఉంది. నేను పదకొండు గంటలకు విజిట్ చేశాను. అప్పటికే మూడు వందల యాభై ఓపీ రిజిస్టర్ అయి ఉన్నారు. తర్వాత వచ్చేసి మిగతా అన్ని డిపార్ట్మెంట్ వారీగా అన్ని డిపార్ట్మెంట్ డాక్టర్స్ని, అట్లాగే ల్యాబ్, ఎక్స్రే, తర్వాత blood bank, blood storage centre, మరి ఎస్ఎన్సియు, తర్వాత critical care unit, inpatients wards అన్నీ కూడా పరిశీలించడం జరిగింది. తర్వాత వచ్చేసి పేషెంట్స్ను కూడా వాళ్ళను నేను క్రాస్ చెక్ చేయడం జరిగింది. సర్వీసెస్ అన్నీ బాగానే ఉన్నాయి, కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రొటీన్గా ఉండేటటువంటి ఇష్యూస్ కొన్ని ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఇప్పుడే చర్చించడం జరిగింది. అవి కూడా సామరస్యంగా జరిగిపోతాయి. ముఖ్యంగా ఈ హాస్పిటల్లో లాస్ట్ ఇయర్ మొత్తం పర్ఫార్మెన్స్ చూస్తే డెలివరీస్లో కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్లో ఫస్ట్ బెస్ట్ హాస్పిటల్గా మాచర్లో ఉంది. ఆ విధంగా మన పై అధికారులు అందరూ కూడా అభినందించడం జరిగింది. ఆరోగ్యశ్రీ పర్ఫార్మెన్స్ గైనకాలజీ డిపార్ట్మెంట్లో కూడా టాప్లో ఉన్నాము మనం. కమ్యూనిటీ హెల్త్ సెంటర్ స్టేట్లో టాప్లో ఉన్నాము. ఏరియా హాస్పిటల్స్ తర్వాత ఇదే బెస్ట్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ మన జిల్లాలో ఇది నెంబర్ వన్గా ఉంది. ఇక్కడ పర్ఫార్మెన్స్ అన్ని సర్వీసెస్ కూడా బాగున్నాయి. అయితే మనకి వంద పడకల ఆసుపత్రికి మనం ఆల్రెడీ ప్రపోజల్స్ పంపించాము. అది తొందరలో కూడా వర్కౌట్ అవుతుంది. ఎలక్షన్ కోడ్ వల్ల ప్రస్తుతం టెంపరీ తాత్కాలికంగా ఆగి ఉంది. అయితే దానికి కానీ మనకు యాభై పడకలకు కానీ ఇక్కడ మనకు స్పెషలిస్ట్ డాక్టర్స్ అందరినీ నియమించడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఈఎన్టీ డాక్టరు, ఆప్థల్మాలజీ డాక్టర్ ఇక్కడ ఉన్నారు. అలాగే అనస్థీషియా డాక్టర్స్ కూడా ఉన్నారు. ఇప్పుడు అవసరమైనప్పుడు నేను విజయపురి సౌత్ నుంచి డాక్టర్స్ కూడా ఇక్కడికే పిలిపిస్తున్నాను, ఎందుకంటే వర్క్ లోడ్ ఇక్కడ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. మరి ముఖ్యంగా పీడియాట్రిషియన్ డాక్టర్ సెలవులు ఇక్కడ లేరు కాబట్టి ఆయన డిప్లాయ్మెంట్లో వేరే ప్లేస్కి వెళ్ళిపోయారు. అందువల్ల ఇక్కడ పీడియాట్రిషియన్ డాక్టర్ లేకపోవడం వల్ల విజయపురి సౌత్ నుంచి రెండు రోజులు, వారానికి రెండు రోజులు ఇక్కడికి డిప్యుటేషన్లో నియమించడం జరిగింది. కాబట్టి చిన్నపిల్లల డాక్టర్ కూడా నిరంతరాయమైన సర్వీసెస్ జరుగుతున్నాయి. ఆల్రెడీ మనకు ఎస్ఎన్సియు డాక్టర్ ఒక చిన్నపిల్లల డాక్టర్ ఉన్నారు, ఆయన కూడా చూస్తున్నారు ఇప్పుడు ప్రస్తుతం. ఈ డాక్టర్ కూడా వస్తారు కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎస్ఎన్సియు కూడా నేను ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. అక్కడ పిల్లలు లోపల నలుగురు బేబీస్ అడ్మిషన్లో ఉన్నారు. వాళ్ళకందరికీ సక్రమమైన వైద్యం జరుగుతుంది. అట్లాగే ఓపీ పేషెంట్స్ కూడా చాలా రష్గా ఉంది అక్కడ.
వీటన్నిటికీ ముఖ్యంగా అకామిడేషన్ ప్రాబ్లం సరిపోవట్లేదని చెప్పేసి డాక్టర్స్ నా దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్యంగా నూట యాభై డెలివరీలు అవుతున్నందువల్ల మళ్ళీ కారిడార్స్లో ఉండడానికి కొద్దిమంది పేషెంట్స్ సుముఖంగా లేరు. కానీ మనము కారిడార్స్లో పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. దానికి చిన్న చిన్న మార్పులు చేయమని చెప్పాను. కొన్ని కొన్ని రూములు డ్యూటీ డాక్టర్స్ కూడా రిక్వెస్ట్ చేశాను, వాళ్ళ రూము ఖాళీ చేసి డెలివరీ పేషెంట్స్కి ఇవ్వమని చెప్పడం జరిగింది. డాక్టర్స్ కూడా విల్లింగ్ అయ్యారు, మేము ఎక్కడో చోట అడ్జస్ట్ అవుతాం సార్, పేషెంట్స్ మనకు ఫస్ట్ ప్రయారిటీ అని చెప్పడం జరిగింది. తర్వాత వచ్చేసి ఆప్థల్మాలజీ డిపార్ట్మెంట్లో డాక్టర్ గారు ఆపరేషన్ చేయడానికి ఇంట్రెస్ట్గా ఉన్నారు. కొన్ని కొన్ని పరికరాలు తెప్పించాము, ఇంకా కొన్ని తెప్పించాల్సి ఉంది. ఆపరేషన్ థియేటర్ రెడీ చేస్తున్నాం, అవి కూడా ఆపరేషన్స్ మొదలు పెడతామని చెప్పేసి ఇప్పుడు చెప్ప చెప్పడం జరిగింది. ఇంతే కాకుండా కంటి శుక్లాల ఆపరేషన్లు కూడా త్వరలో ఏర్పాటు చేస్తాం. ఆపరేటింగ్ మైక్రోస్కోప్ ఇవన్నీ కూడా మనం డిపార్ట్మెంట్ అధికారులకు, పై అధికారు ఉన్నతాధికారులకు మనవి చేయడం జరిగింది. వాళ్ళు అవన్నీ శాంక్షన్ చేస్తారు. ఈ లోపల మనకు పవర్ గ్రిడ్ కార్పొరేషన్ వాళ్ళు ఒక కోటి రూపాయలు వరకు ఎక్విప్మెంట్ని శాంక్షన్ చేస్తామని చెప్పేసి కలెక్టర్ ద్వారా ద్వారా వాళ్ళు తీసుకున్నారు ప్రపోజల్స్. అవి కూడా శాంక్షన్ అయిపోయి ఉన్నాయి, మనకి ఇంకా రాలేదు. దాంట్లో మనకు కావాల్సినటువంటి అన్ని ప్రత్యేకమైనటువంటి విభాగాలకు సంబంధించిన ఎక్విప్మెంట్ మొత్తం కూడా E N T, ophthalmology, critical care, I C U, తర్వాత వీలైతే సిటీ స్కాన్ కూడా రావచ్చు. ఇలాంటి పరికరాలు అన్నిటి కూడా ప్రాసెస్లో ఉంది అది. ఈ లోపల మనకు వంద పడకల ఆసుపత్రి వస్తే అన్ని విధాలు ఒకేసారి మనకు ఇంప్రూవ్మెంట్ జరుగుతుంది. ఇంకా మెరుగైన వైద్య సేవలు ఈ ప్రాంతానికి అందించే అవకాశం ఉంది. ఈఎన్టీ డాక్టర్ కూడా ఈఎన్టీ ఎక్విప్మెంట్ కావాల్సిన చిన్న చిన్న పరికరాలన్నీ కూడా మనం మనం హెచ్డిఎస్ ఫండ్స్ ద్వారా కొనడం జరిగింది. అవి కూడా వచ్చాయి. చిన్న చిన్న ఆపరేషన్స్, ముక్కు ఆపరేషన్ కానీ, టాన్సిల్స్ ఆపరేషన్ కానీ, ఫారిన్ బాడీ కానీ, ఇట్లాంటి ఇయర్ హోల్ రిపేర్స్ కానీ, ఇట్లాంటి ఆపరేషన్స్ చేయడానికి ముందు సమాయత్తం అవుతున్నాం. ఆ తర్వాత మేజర్ ఆపరేషన్స్ ఈఎన్టీకి సంబంధించి, ఎందుకంటే ముఖ్యంగా మన ఏరియాలో ఈఎన్టీ డాక్టర్ లేరు కాబట్టి ఈఎన్టీ సర్వీసెస్ తప్పకుండా మెరుగుపరుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మరి గైనకాలజిస్ట్ డాక్టర్స్ ముగ్గురు ఉన్నారు ఇప్పుడు, మనకి ఎలాంటి కొరత లేదు. బెస్ట్ సర్వీసెస్ ఆల్రెడీ అందుతున్నాయని మీకు చెప్పడం జరిగింది. అట్లాగే ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఇంకొక స్పెషల్ అకేషన్ ఏంటంటే హైపర్ టెన్షన్ వీక్, అంటే బీపీ వీక్. బీపీ చూడడం కోసం ముప్పై సంవత్సరాలు పైబడ్డ ప్రతి పేషెంట్ బీపీ చూడాలి ఇప్పుడు. ఎందుకంటే ఈ కమ్యూనికబుల్ ఇన్ఫెక్షన్స్ డిసీజెస్ దాదాపు కంట్రోల్లోకి వచ్చాయి. ఎందుకంటే యాంటీబయాటిక్స్ ఉన్నాయి, వ్యాక్సిన్స్ ఉన్నాయి. ఇన్ఫెక్షన్స్ కాకుండా మామూలుగా వచ్చే జబ్బులు నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటాం. ఈ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్లో బీపీ, షుగరు, క్యాన్సరు, తర్వాత డెమెన్షియా, సైకియాట్రీ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ కూడా ఉంటున్నాయి. కాబట్టి ఆ జబ్బుల్ని బాగా ఎక్కువ దృష్టి పెడుతున్నారు ఇప్పుడు, వాటిని కూడా తగ్గించాలి. అందుకు అందులో ముఖ్యంగా హైపర్ టెన్షన్ ప్రతి ముప్పై సంవత్సరాలు పైబడిన ప్రతి వ్యక్తికి కూడా బీపీ చూడాలి అనేది ఇప్పుడు టార్గెట్గా పెట్టుకున్నాం. చూసి బీపీని కంట్రోల్ చేయాలి. బిగినింగ్ అంటే ముప్పై సంవత్సరాల వయసు అప్పుడే వాళ్ళకి బీపీ కంట్రోల్ చేసుకుంటూ రావాలి, మానిటర్ చేసుకొని. అట్లాగా ఈ వీక్ అంతా కూడా ఆ విధంగా స్పెషల్ వీక్గా పెట్టాము. దాని తర్వాత క్యాన్సర్స్ క్యాన్సర్ స్క్రీనింగ్ వీక్.
దీంతోపాటు క్యాన్సర్ స్క్రీన్ కూడా చేస్తున్నాం. దాంట్లో ముఖ్యంగా మూడు రకాల క్యాన్సర్స్, ఓరల్ క్యాన్సర్, తర్వాత బ్రెస్ట్ క్యాన్సర్, అలాగే సర్వైకల్ క్యాన్సర్. సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భసంచి క్యాన్సర్, దానికి గైనకాలజిస్ట్ స్క్రీన్ చేస్తారు. మరి ఓరల్ క్యాన్సర్కు డెంటల్ డాక్టర్, ఈఎన్టీ డాక్టర్ చూస్తారు. మరి అలాగే బ్రెస్ట్ క్యాన్సర్కు జనరల్ సర్జన్ డాక్టర్ కూడా చూస్తారు. వీళ్ళందరూ చూసిన తర్వాత ఇక్కడ ఏదైనా ప్రాథమిక దశలోనే వాటిని గుర్తించి అవసరమైనటువంటి క్యాన్సర్ విభాగాలకు వాళ్ళని రెఫర్ చేస్తే ప్రాథమిక దశలోనే వాటిని గుర్తించి ట్రీట్మెంట్ చేసినట్టయితే క్యాన్సర్ వలన ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అవి థర్డ్ స్టేజ్కి వెళ్ళి ఫోర్త్ స్టేజ్లోకి వెళ్ళి అప్పుడు వెళ్తే పేషెంట్స్ ట్రీట్మెంట్ అందక, ఇచ్చిన ట్రీట్మెంట్ కూడా సరిపోక వాళ్ళకు రకరకాల సమస్యలతో వాళ్ళు బాగా ఇబ్బంది పడి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రాథమిక దశలోనే ఈ క్యాన్సర్ను గుర్తించడం కోసం క్యాన్సర్ క్యాన్సర్ స్క్రీనింగ్ వీక్ లాగా పెట్టాము. ఇప్పుడు అందరినీ క్యాన్సర్ స్క్రీనింగ్ చేస్తున్నాం. తర్వాత భవిష్యత్తులో మనకి పల్నాడు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో కూడా క్యాన్సర్ డాక్టర్స్ ట్రైనింగ్ అయ్యారు. క్యాన్సర్ సెంటర్ కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా సర్వీసెస్ని ఇప్పుడు అవగాహన చేయడం కోసం ఇక్కడికి పంపించాం. తర్వాత హాస్పిటల్స్ అన్నీ కూడా ఇప్పుడు ఏబిడిఎం అని పెట్టారు, ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్. అంటే వచ్చిన ప్రతి పేషెంట్ కూడా ఈ స్మార్ట్ ఫోన్ ఉంటుంది కాబట్టి స్మార్ట్ ఫోన్లో వాళ్ళ పేరు రిజిస్టర్ చేసేసి వాళ్ళకు ఐడి నెంబర్ ఇచ్చేస్తాం. ఈ ఐడి నెంబర్ ఇచ్చిన తర్వాత పేషెంట్ ప్రతిసారి వెయిట్ చేయాల్సిన పని లేదు. డైరెక్ట్గా ఓపీ ఏ డాక్టర్ కావాలో ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతుంది. డైరెక్ట్ ఆ డాక్టర్ వెళ్ళి చూపెట్టు ఐడి నెంబర్ చూపెట్టి చూపెట్టుకుంటారు. అక్కడ నుంచి టెస్టులు వెళ్ళిపోతాయి. టెస్టులు కూడా డైరెక్ట్గా మేము సెల్కి మెసేజ్ వెళ్ళిపోతుంది ఇక. కాబట్టి ఎక్కడ వెయిటింగ్ పీరియడ్ అనేది పేషెంట్కి ఇన్కన్వీనియంట్ లేకుండా జరిగిపోతుంది. ఇంటికి వెళ్ళిపోయినా సరే ఇంటికి మెసేజ్ వస్తుంది, మళ్ళీ వచ్చి డాక్టర్ చూపెట్టుకోవచ్చు. ఈ ఈ డేటా అనేది పేషెంట్కు సంబంధించిన ఆరోగ్య డేటా అనేది ఎప్పుడు కూడా అందులో సంక్షిప్తమై ఉంటుంది. కాబట్టి ఎక్కడ పది సంవత్సరాల తర్వాత కానీ మనం విదేశాలకు వెళ్ళినా కూడా అక్కడైనా ప్రాబ్లం వస్తే ఈ ఐడి నెంబర్ కొట్టేస్తే మొత్తం పేషెంట్ హెల్త్ డేటా మొత్తం కూడా వాళ్ళకు విజిబుల్ కనిపిస్తుంది అనమాట. గతంలో ఏం ట్రీట్మెంట్ తీసుకున్నారు, ఏం ప్రాబ్లం ఉంది, గతంలో ఈయనకు షుగర్ ఉందా, బీపీ ఉందా, అంతకుముందు ఎప్పుడైనా చిన్న ఆపరేషన్ చేశారా, ఏంటి అప్పుడేమైనా ప్రాబ్లం వచ్చిందా, అప్పుడేమైనా మందులు పడలేదా, అన్ని డేటా ఉంటుంది. కాబట్టి అక్కడ ఉన్న డాక్టర్కు చాలా ఈజీగా అయిపోతుంది. వాళ్ళకు మొత్తం ఫ్యామిలీ డేటా అంతా కూడా దీంట్లో ఏ పేషెంట్ అయినా కూడా అది మనకు ఉండిపోతుంది. అది ఇప్పుడు ఏరియా హాస్పిటల్లో ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇప్పుడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ కూడా అన్ని సెంటర్స్లో ఏర్పాటు చేయబోతున్నాం. ఏబిడిఎం ట్రైనింగ్ ఇవ్వబోతున్నాం. ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళకు ఆ విధంగా డిజిటల్ హాస్పిటల్స్ లాగా దాన్ని కన్వర్ట్ చేయబోతున్నాం. తర్వాత స్టెమీ ప్రోగ్రామ్ అనే ఒక ప్రోగ్రామ్ ఇక్కడ జరుగుతూ ఉంది. హార్ట్ అటాక్ వచ్చిన పేషెంట్స్ మనకు మీకు తెలుసు, గతంలో దారిలో మనకు మూడు కిలో మూడు గంటలు ప్రయాణం చేయాల్సి వచ్చేది, నాలుగు గంటలు అంబులెన్స్లో. ఈ ఇంటి దగ్గర నుంచి హాస్పిటల్కి రీచ్ అయ్యే లోపలనే పేషెంట్ చనిపోయేదానికి అవకాశం ఉంది హార్ట్ అటాక్ వచ్చినప్పుడు. మరి అలాంటి పేషెంట్స్ని కూడా ముఖ్యంగా కోవిడ్ తర్వాత ఈ number of heart attacks even చిన్న ఏజ్లో కూడా రావడం జరుగుతుంది. అలాంటి వాళ్ళకి కూడా గవర్నమెంట్ గుర్తించి స్టెమీ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశారు. అంటే రాగానే పేషెంట్కు ఇక్కడ సపరేట్ టీం ఉంటుంది, డాక్టర్స్ టీం. వాళ్ళు వెంటనే ఈసీజీ తీసేసి ఈసీజీలో ఉన్నటువంటి మార్పుల్ని వెంటనే గమనించి మనము అక్కడ గుంటూరులో కార్డియాలజిస్ట్కు పంపించడం జరుగుతుంది. వెంటనే వాళ్ళు రిపోర్ట్ ఇస్తే దానికి కావాల్సిన ఆ క్లాట్ ఏదైతే బ్లడ్ వెజల్లో ఉంటుందో, క్లాట్ అయ్యి హార్ట్ సర్క్యులేషన్కు అబ్స్ట్రక్షన్ జరిగిందో ఆ క్లాట్ని డిజాల్వ్ చేసి బ్లడ్ సర్క్యులేషన్ హార్ట్కి ఇంప్రూవ్ అయ్యేదానికి ఒక ఇంజెక్షన్ ఉంది, టెనెక్టెప్లేస్ ఇంజెక్షన్ అని. ఆ ఇంజెక్షన్ ఒక్కొక్క ఇంజెక్షన్ వచ్చేసి ఫార్టీ థౌజండ్ రూపీస్ అవుతుంది. అలాంటి ఇంజెక్షన్లు కూడా ఇప్పుడు మనం రెడీగా ఉంచడం జరిగింది. ఈవెన్ చిన్న community health centre, Vijayapuri south లాంటి హాస్పిటల్స్లో కూడా అది పెట్టడం జరిగింది. డాక్టర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మాచర్లలో మనకు ఫిజిషియన్ డాక్టర్ ఉన్నారు కాబట్టి అసలు ఇంకా ప్రాబ్లమే లేదు. ఆయనకు ఆల్రెడీ ఆ హార్ట్ అటాక్కి సంబంధించి ఆల్రెడీ స్పెషలిస్ట్ డాక్టర్ అయినా దానికి తోడు ఇది రావడం, ఇంజక్షన్ అందుబాటులోకి రావడం అనేది చాలా ఇంపార్టెంట్. బట్ దయచేసి ఈ విషయాన్ని మనం అందరికీ కూడా అవగాహన కల్పించాల్సిన అవసరం చాలా ఉందని చెప్పేసి మీకు మనవి చేస్తున్నాను. ఈ విషయాన్ని పబ్లిక్ తెలుసుకుంటే హార్ట్ అటాక్ వచ్చిన ఏ పేషెంట్ కూడా భయపడకుండా ముందు మాచర్ల గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే ఇక్కడ ట్రీట్మెంట్ ఇంజక్షన్ ఇవ్వడం జరుగుతుంది, ఈసీజీ తీయడం జరుగుతుంది. కార్డియాలజిస్ట్ని సంప్రదించి టెలిమెడిసిన్ ద్వారా కార్డియాలజీ ఒపీనియన్ కూడా తీసుకొని ట్రీట్మెంట్ ఇచ్చి ఇంజక్షన్ ఇచ్చిన తర్వాత స్టేబుల్ అయిన తర్వాత వెంటనే రెడీగా ఒక అంబులెన్స్ ఉంటుంది, అంబులెన్స్ ద్వారా షిఫ్ట్ అవసరమైతే షిఫ్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రాణాపాయ స్థితి లేకుండా చేసుకోవాల్సినటువంటి అన్ని ఎక్విప్మెంట్స్ కూడా మనం సిద్ధం చేసుకున్నాం, సిద్ధం సిద్ధమైన ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా హార్ట్ అటాక్ పేషెంట్స్ ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన పని లేదని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా షుగర్ పేషెంట్స్కి సైలెంట్ ఎంఐ వచ్చేదానికి అవకాశం ఉంది కాబట్టి అలాంటి వాళ్ళు కూడా షుగర్ పేషెంట్లు కూడా ఈ ఫెసిలిటీస్ని ఉపయోగించుకోవచ్చు. తర్వాత వచ్చేసి బ్లడ్ బ్యాంక్ అనేది ఒకటి మనకు శాంక్షన్ అయి ఉంది. ఆల్రెడీ మొత్తం ఎక్విప్మెంట్ వచ్చింది. మనం గతంలో ఇక్కడ ఓన్లీ స్టోరేజ్ ఉండేది. ఈ స్టోరేజ్ ఉంటే ప్రతిసారి మనము నర్సరావుపేటకి వెళ్ళి బ్లడ్ తెచ్చుకొని ఇక్కడ స్టోరేజ్ చేసుకునేవాళ్ళం. అది ముప్పై రోజుల లోపల వినియోగించుకోకపోతే వేస్టేజ్ అయిపోయేటివి. తర్వాత ఏదైనా ఎమర్జెన్సీ బ్లడ్ గ్రూప్ అందుబాటులో లేకపోతే మళ్ళీ నర్సరావుపేట పరిగెత్తాల్సి వచ్చేది. ఇక్కడ బ్లీడ్ చేయడానికి లేదు. ఇప్పుడు బ్లడ్ బ్యాంక్ మనకు శాంక్షన్ అయింది. ప్రత్యేకంగా బ్లడ్ బ్యాంక్ని మాచర్ల కోసమే మనం రికమెండ్ చేసాం, చేయడం జరిగింది. ఇక్కడ ఎక్విప్మెంట్ వచ్చేసింది. మనకు బ్లడ్ బ్యాంక్ని తొందరలో ప్రారంభోత్సవం చేస్తాము. నాకు డ్రగ్ లైసెన్స్ రావాల్సి ఉంది. దానికి కావాల్సినటువంటి ప్రొసీజర్స్ అన్నీ కూడా డాక్టర్ గారు, సూపరింటెండెంట్ గారు, తర్వాత సంబంధించిన blood bank medical officer Chari గారు వీళ్ళందరూ కూడా ఏర్పాటు చేస్తున్నారు. డ్రగ్ ఇన్స్పెక్టర్లు పంపించాం. తొందరలో బ్లడ్ బ్యాంక్ మనకు అందుబాటులో వస్తుంది కాబట్టి మనం ఏ విధంగా భయపడాల్సిన పని లేదు. ఇలా రక్త పరీక్షలు దాదాపు ఐదు వందలకు పైన రక్త పరీక్షలు రోజు జరుగుతున్నాయి.
Fully automated analyzers, semi automatic analyzers, ఇలాంటి లేటెస్ట్ అత్యంత అధునాతనమైనటువంటి ల్యాబ్ ఎక్విప్మెంట్స్ కూడా మనకు అందుబాటులోకి వచ్చాయి. కాబట్టి దాదాపు ఒకేసారి ఐదు వందల టెస్టులు కూడా ఒకేసారి చేసేటటువంటి అవకాశం అందులో ఉంది. అలాంటి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. వాళ్ళకందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మనకు ఎలాంటి ఇబ్బంది లేదు. బర్త్ సర్టిఫికేట్స్ కూడా బేబీ డిశ్చార్జ్ అయ్యే రోజే బర్త్ సర్టిఫికేట్స్ ఇవ్వాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సదరం సర్టిఫికేట్స్ రెగ్యులర్గా మన హాస్పిటల్లో మనం ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్స్కి డాక్టర్ ఉదయభాను గారు సూపరింటెండెంట్ కూడా, మళ్ళీ ఆమె ఆర్థోపెడిక్ డాక్టర్ గారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకి ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే మెయిన్ ముఖ్యమైన ప్రాబ్లం ఇప్పుడు అకామిడేషన్ అనేది కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. వంద పడకల ఆసుపత్రి ఎంత త్వరగా మనకు శాంక్షన్ అయిపోతే ఈ సమస్య తీరిపోతుంది. కానీ ఈలోగా తాత్కాలికమైనటువంటి మార్పులు ఏదైనా చేయడానికి కూడా మనం డాక్టర్ గారికి సూచనలు ఇవ్వడం జరిగింది, పేషెంట్స్కి ఇబ్బంది లేకుండా. ఇంకా ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ విషయాలు ఉన్నట్లయితే మరి ముఖ్యంగా మీరు మీలాంటి వారు మీడియా మిత్రులు మా దృష్టికి కానీ సూపరింటెండెంట్ దృష్టికి కానీ తీసుకొస్తే అవి మేము ముందు జాగ్రత్తగానే వాటిని మేము రెక్టిఫై చేసుకుంటాము. ఇంకా ఏదైనా తప్పనిసరి పరిస్థితులు అయితేనే మనం ప్రెస్లో వస్తే బాగుంటుంది. చిన్న చిన్న విషయాలన్నీ మేము అన్నీ కోఆపరేట్ చేస్తాం. మీరు కూడా మాకు దయచేసి సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఇక్కడ జాయింట్ కలెక్టర్ గారు ఇక్కడే ఉన్నారు. ఎలక్షన్ సందర్భంలో ప్రత్యేకమైన దృష్టి పెట్టమని చెప్పేసి అడిగారు. కొత్త కలెక్టర్ గారు కూడా బాధ్యత తీసుకున్నాక మాచర్ల హాస్పిటల్ మీద కొద్దిగా దృష్టి పెట్టండి అని చెప్పడం జరిగింది. ఆల్రెడీ ఇక్కడ మంచి సర్వీసెస్, మెరుగైన సర్వీసెస్ అందుతున్నాయి. అయినా నేను మళ్ళీ ఒకసారి ఇక్కడికి రావడం జరిగింది. హాస్పిటల్ మొత్తం పరిశీలించడం జరిగింది. రికార్డ్స్ డేటా తీయడం జరిగింది. ఈరోజు పదకొండు గంటలకే మూడు వందల అరవై మంది ఓపీ రిజిస్టర్ అయ్యారంటే ఐదు వందల మంది ఓపీ పైగా మన హాస్పిటల్కి వస్తున్నారు. ఆపరేషన్స్లో స్టేట్లోనే బెస్ట్ హాస్పిటల్గా గైనకాలజీలో ఉంది. ఆరోగ్యశ్రీలో కూడా బెస్ట్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్గా ఉంటుంది. అయితే మిగతా దీంతో పాటుగా మిగతా స్పెషాలిటీస్ అన్నిటినీ కూడా స్ట్రెంగ్తన్ చేయడానికి మనం ఇప్పుడు కావాల్సినటువంటి కోఆర్డినేషన్ని కూడా తీసుకొని అందరికీ ఎక్విప్మెంట్ కూడా కొన్ని చిన్న చిన్న ఎక్విప్మెంట్స్ కొనడం జరిగింది. తొందరలో చిన్న చిన్న operations, eye operations, E N T operations కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. అనస్థీషియా డాక్టర్స్ కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి మనకి ఎలాంటి ఇబ్బంది లేదు. మరి కలెక్టర్ గారు కానీ మిగతా మీలాంటి వాళ్ళు అందరి సహకారంతో ఈ హాస్పిటల్లో ఇంకా మెరుగైన వైద్య సేవలు అందజేస్తామని చెప్పేసి ఈ హాస్పిటల్ తరఫున మీకు నేను మనవి చేస్తున్నాను. ఇంకా ఏదైనా కూడా మీరు మీ దృష్టికి ఏదైనా వచ్చి ఉంటే ఇబ్బందులు ఏదైనా ఎదురైంటే మా దృష్టికి తీసుకొస్తే వాటిని కూడా మేము సకాలంలో వాళ్ళ అంద పరిష్కారం చేసి పేషెంట్స్కి కన్వీనియంట్గా ట్రీట్మెంట్ ఇవ్వడానికి కావాల్సిన ఏర్పాట్లు చేయగలమని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను.